నమస్తే అన్న, చెప్పండి.
అన్న, allu arjun అట్లీతో సినిమా రాబోతుంది. సో అది అవునా కాదన్న వరల్డ్ మూవీ అని చెప్పుకోవచ్చు. చాలా యాక్షన్ సీన్స్ ఉంటాయి. సో మన యొక్క ఏమంటారు కదా, అవతార్ సినిమా గెటప్ లో ఉండబోతుంది. సో ఇక్కడ కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే ఈ సినిమాలో 5 మంది హీరోలు ఉండబోతున్నారు. మృణాల్ ఠాకూర్ కానీ, సో మన దీపికా పడుకోని కానీ చాలా పెద్ద హీరోయిన్స్ కూడా ఉండబోతున్నారు అని టాక్ వస్తుంది. సో చాలా మంది ఇంకో రకమైన కామెంట్స్ ఏమొస్తున్నాయంటే allu arjunకి 5 మంది హీరోయిన్లు అవసరమా అని కామెంట్స్ పెడుతున్నారు. దాని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఎందుకని అవసరం అంటే ఆయన హీరో కదా.
ఓకే,
సో వేరే వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు అంటే
5 మంది, మరి 5 మంది హీరోయిన్స్ అవసరమా అని. ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలతో అన్నప్పుడే సినిమా ఫ్లాప్ అయింది, మళ్ళీ ఇప్పుడు అవసరమా అని అంటున్నాను.
అవసరం అంటే అవును. అంటే వాళ్ళ ఒపీనియన్ వాళ్ళ కాకుండా అలా ఏమంటారు కంటెంట్ ఉండొచ్చు, స్క్రిప్ట్ ఉండొచ్చు, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఉంది కావచ్చు, కాబట్టి తీసుకుంటారేమో, ఆ విధంగా కూడా ఉండొచ్చు కదా.
సో ఎలా ఫీల్ అవుతున్నారు ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు? అసలు పుష్ప 2 తర్వాత సో అంతగా పెద్ద మూవీ తీయాలి. సో ఇప్పుడు ఏకంగా అట్లతో సినిమా చేయడం అనేది ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఎట్లా చూడొచ్చు అంటే ఏం చెప్పదామన్నా, ఎందుకోసం అంటే దాని స్టోరీ ఏంటి అనేది మనకేం తెలియదు. చూడడం మాత్రం ఓకే బాగుండాలని చెప్పేసి కోరుకోవడం తప్ప అంతకు మించి ఏముండదు.
అన్న అట్లీ అంటేనే చాలా పకడ్బందీగా 100% తనది వచ్చిందంటే మాత్రం సినిమా పెద్ద హిట్ అయిపోతుంది, అవునాను కదా? సో అసలు మన పుష్పరాజు మన allu arjun అట్లీతోనే సినిమా చేయడం అవసరమా అంటే ఏం చెప్తారు?
అవసరం అంటే ఏమన్నట్టన్నా వాళ్ళకు స్టోరీ నచ్చింది కాబట్టి తీస్తున్నారు.
ఓకే,
అవసరం అని చెప్పడానికి అవకాశం కూడా లేదు. ఎందుకోసం అంటే ఆయన కూడా మంచి హిట్స్ ఉన్నాయి అట్లే గారికి. సో ఈయన కూడా మంచి మంచి స్టోరీ సెలెక్ట్ చేసుకుంటాడు. సో కాబట్టి అవసరం అనేది చెప్పడం అవసరమే లేదు.
సో ఒక వైపు వచ్చిన వార్తలు అంటే అవతార్ లాంటి గెటప్ సినిమాలు అవసరమా, ఇంకా యాక్షన్ సీన్ తీసుకుంటే అయిపోతుంది కదా, అట్లాంటి గెటప్ తోనే ఏం అవసరం అని అంటారు. దాని గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
గెటప్లు అంటే ఆర్టిస్ట్ అంటేనే గెటప్ కదా, ఇంకా దాని గురించి చెప్పేది ఆర్టిస్ట్ అంటే గెటప్, ఏ గెటప్ అంటే ఆ గెటప్ వేసుకోవడమే అది ఆర్టిస్ట్.
ఓకే
సో కాబట్టి దానికి స్పెషల్గా దాని గురించి మరీ పాయింట్ చేసి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే, సో ఓవరాల్గా మీరు ఆ గ్లిమ్స్ చూసారా?
అట్లా
ఏ మన allu arjun అట్లయితే వచ్చింది అది ఎలా అనిపించింది అన్న?
చూశాను, బాగుంది.
బాగుంటుందా? ఓకేనా.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV. Thank you.
Hey guys, please do subscribe LG TV. Have a good day. Thank you.